మీడియా మిత్రులకు నమస్కారం అండి. నేను జనసేన పార్టీ బీసీ అధ్యక్షుడిని. రాత్రి బూర్ల రవి అనే అతను మద్యం మత్తులో నా దగ్గరికి వచ్చాడండి. వచ్చి కడుపు అంతా నొప్పిగా ఉంది, ఇంజక్షన్ చేయండి, నేను ఇబ్బందిగా ఉన్నానని చెప్పి అడిగాడండి. అడిగితే మద్యం మత్తులో ఉన్నావు, ఇబ్బందిగా ఉంది, నీకేం ఇబ్బంది ఏం లేదు, నార్మల్గా ఉన్నావు నువ్వు అని చెక్ చేసి పంపించడం జరిగింది. మద్యం మత్తులో ఉన్న వాళ్ళకి మీరు వైద్యం చేయరా, మద్యం మత్తులో ఉన్నవారికి మీరు వైద్యం చేయరా అని చెప్పి బయటికి వెళ్ళి ఒక రాయి, పెద్ద రాయి పగలగొట్టి పెద్ద రాయి లోపలికి ఇసిరేయటం జరిగింది. లోపలికి ఇసిరేసి మా మీద దాడి చేయడం జరిగింది రాళ్లతో. మా దగ్గరున్న నా అసిస్టెంట్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి గూడు దగ్గర, మోకాళ్ళ దగ్గర ఫ్రాక్చర్లు అయినాయి. గబాలన వెళ్ళి బయటికి వెళ్ళి అతన్ని నొక్కి పట్టుకుని ఇంకో రాయి తీయబోతే నువ్వేం చేస్తున్నావు అని గట్టిగా అడిగినందుకు ఒకేసారి ఫోన్ చేశాడు అతను, నన్ను నా మీద దాడి చేస్తున్నారని చెప్పి రివర్స్లో చేస్తే గంజాయి బ్యాచ్ లాగా ఒక 30-40 మంది మూకముడిగా మమ్మల్ని దాడి చేయడం జరిగింది. మా పవన్ కళ్యాణ్కి చాలా తీవ్రంగా దెబ్బలు తగిలినాయి. పోలీసులు వారు సందేశం 100కి ఫోన్ చేశాము. ఆ సందేశం మేరకు పోలీసు వారు వచ్చారు. పోలీసు వారు మాట కూడా వినకుండా పెట్టేసి పీక మీద కాలేసి తొక్కితే అతను తెలియకుండా మోషన్ అయిపోయి ప్రమాదంలోకి వెళ్ళిపోయాడని చెప్పి కేసు పెట్టాడు. నా సీసీ కెమెరాలో అతను బయటికి వెళ్ళి ఫోనులు మాట్లాడి రాయి పీకి పగలగొట్టి రాయి ఇసిరినట్టు క్లియర్ కట్గా ఉంది. పీక పట్టుకుని బయటికి గెంటేస్తే మేము బయటికి తోసినట్టు కూడా ఉండాలి కదా సీసీ కెమెరాలో. ఇలాంటి నా ఒక్కడో మ్యాటరే కాదు ఇది. రేపొద్దున మీలాంటి వాళ్ళకి విరోధులు ఉన్న వాళ్ళందరూ ఇదే పని చేస్తారు. అదొక్కటి దృష్టిలో పెట్టుకొని పోలీసు వారు మాకు రక్షణ కల్పించాలని, మా ఉచిత వైద్య సేవ అందిస్తున్న ఎవరో నూటిగా బూర్ల నరేష్ వాళ్ళ మామయ్య రెడ్డి రమణ అనే అతను మొత్తాన్ని జనాన్నంతా పోగు చేసి మా మీద మూకముడిగా దాడి చేశారు. అదేవిధంగా పేషెంట్లు బాగోక ఫస్ట్ ఎయిడ్ చేయించుకునే పేషెంట్లు లోపల ఉంటే వాళ్ళని దుర్భాషలాడి, ఆడ మనిషి అని కూడా లేకుండా దుర్భాషలాడి రా బయటికి రా అని చెప్పి లాక్కొచ్చి ఆవిడ దుర్భాషలాడటం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి పోలీసు వారు మా దగ్గరున్న సీసీ కోటేజ్ ప్రకారం, రికార్డు ప్రకారం చూసి దర్యాప్తు చేసి మా ఎఫ్ఐఆర్ కట్టాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఇంకొకటి, అతను ఏం పెట్టాడంటే, మేము పే కాదండి, గతంలో ఎంబీబీఎస్ డాక్టర్లు కానివ్వండి, కేర్ హాస్పిటల్ డాక్టర్ కానివ్వండి, ఇలా వైద్యపరంగా రావటం, చేయకపోతే దాడులు చేసి హాస్పిటల్ అంతా ధ్వంసం చేయటం, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కళ్ళకు కూడా. ఈ విషయంలో ప్రాణాలు రక్షించే డాక్టర్కే రక్షణ లేకపోతే తప్పుడు కేసులు పెట్టించుకుని డాక్టర్లే ఇబ్బంది పడుతుంటే, ఈ రోజున పరిస్థితి చూస్తే ఒక ఎంబీబీఎస్ డాక్టరు అర్ధరాత్రి పూట వెళితే తలుపు కొడితే తీయని పరిస్థితి, హాస్పిటల్ తీయని పరిస్థితి, ప్రాణం మీదకి వస్తే అలాంటి దుర్మార్గమైన పరిస్థితిలో మనం ఉన్నాం ఉయ్యూరులో. అదొక్కటి అర్థం చేసుకుని నాకు న్యాయం చేయాలని, ఉన్నది చూసి న్యాయ ప్రకారంగా చేయాలని, నాకు న్యాయం జరగని సందేశంలో నేను జనసేన పార్టీ తరఫున చర్య దేనికైనా వెళ్తానని మా బోడే ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళి విన్నవించుకుంటాను. విన్నవించుకుని ఆయన సమక్షంలో అన్ని విధాలుగా రక్షణ పొందుతానని నేను కోరుతున్నాను.
చేస్తున్నారా లోపల? వ్యభిచారం చేస్తున్నారా ఏంటి? మీరు వ్యభిచారం చేయడానికి వచ్చున్నారా ఏంటి? హాస్పిటల్ అదే వ్యభిచారం మీ కొంప అనేసి ఎక్కడ లేని మన బూతులు తిట్టారండి. నేను అన్నాను, మేము పద్ధతిగా వాళ్ళం, పద్ధతిగా మాట్లాడండి, ఏంటో మాట్లాడుతున్నారు అనేసి అంటే లోపలికి వస్తే తెలుస్తుంది మీ పద్ధతి ఏంటో అని అడుగుతున్నారు. లోనకి రండి, వచ్చి చెక్ చేయండి, ఏదైతే మాత్రం బాగోదనేసి నేను అప్పటికైనా అన్నానండి. అలాంటి మాట్లాడడం మంచిది కాదు కదండి. హాస్పిటల్ ఎందుకు పెట్టుకుంటారు? 24 అవర్స్ హాస్పిటల్ అది.
తెలుసమ్మా నీకెవరైనా తెలుసా కొట్టినోళ్ళు ఎవరు?
ఆ కొట్టిన వాళ్ళు చూస్తే గుర్తుపడతానండి.
పేరు?
అది అక్కడ రేషన్ ఇస్తారు కదా రమణ గారు, అతను మేనల్లుళ్ళు అంటండి.
రేషన్ కార్డు ఇచ్చి రేషన్ ఇచ్చే
అతను తెలుగుదేశం పక్క ఇక్కడ ఉంటారు కదా, అతను ఎవరో ఒక అబ్బాయి, అతను బూరెల నరేష్ అంట.
సరే.
అదే సార్, మా ఆయనకి నిన్న యాక్సిడెంట్ అయిందని మేము హాస్పిటల్కి తీసుకొచ్చాము. ఎమర్జెన్సీ కేసు హాస్పిటల్లో ఉన్నాము.
ఏ హాస్పిటల్?
పొద్దుట కార్తికేయ
ఉండి డాక్టర్.
హాస్పిటల్. హాస్పిటల్లో ఉంటే పొద్దుకాల నాకు దెబ్బలు తగిలే, మా ఆయనకి దెబ్బలు తగిలే, బైక్ మీద నుంచి పడిపోయాము. హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసి సెలైన్లు ఎక్కించుకున్నాం. నాకు కొంచెం నయమైంది. నేను మా ఆయన పక్కన కూర్చున్నాను. నైట్ పూట ఏంటంటే డాక్టర్ సారు వచ్చి మా ఆయనకి ఏదో కడుపు ఉబ్బరంగా అని చెప్తే మెడిసిన్ తీసుకొచ్చి ఇచ్చారు మా ఆయనకి. ఆ కడుపు ఉబ్బరం చేత మందు నోట్లో పోసి వచ్చి ఇక్కడ కూర్చున్నారు, ఏదో మాట్లాడుతున్నారు. మేము లోపల ఉన్నాం, మా ఆయన నేను. రాయేసప్పుడు గట్టిగా వినిపించింది నాకు. రాయేటప్పుడు ఏదో బాంబు పేలింది ఏంటనేసి మేము బయటకు వచ్చేటప్పటికి సారు అతను పట్టుకోండి వెళ్ళిపోతున్నారు అనేసి పరిగెట్టి వెళ్ళారు ఇద్దరు. వెళ్తే పవన్ అనే అబ్బాయి నువ్వు పట్టుకోరా, నేను పోలీస్ స్టేషన్కి వెళ్తానని వెళ్ళారు. వెళ్ళి పవన్ పట్టినారు. ఆ కుర్రోళ్ళు ఎవరెవరో వచ్చారు, నలుగురు వచ్చి ఆ పవన్ అన్నాడికి ఏట్రా పేక అతను పట్టినాడు అంతే. పట్టినందుకు ఏటన్నారు తెలుసా? పేకే మీద కాలేసి తొక్కేసి చంపేస్తావా ఏంటి వచ్చేవనేసి అని వాళ్ళు అంటున్నారు. ఇంకొక 10 మంది వచ్చారు. వచ్చి ఈ అబ్బాయికి గుంజ గుంజలు చేసి ఆ అబ్బాయికి లాక్కొని ఈ అబ్బాయికి కొట్టేసి ఈ అబ్బాయికి సైడ్లలో గుద్దడము, బీపం చేసి గుద్దేయడము నేను చూశాను. నాకు మనసు ఒప్పక నేను వెళ్ళాను. మనసుకి మా పేషెంట్ని వదిలేసైనా మా అబ్బాయి కాడికి వెళ్ళాను నేను. వెళ్తే వదలండి, ఇదేంటి న్యాయం కాదు కదా, అడగాలి న్యాయం ఉంటే ఎందుకు న్యాయం ఉంది, అలా కొట్టకూడదు కదా అనేసి నేను లాగితే.
ఇదంతా వద్దురా అరే, ఇదంతా మ్యాటర్ కాదురా అరే. సతే ఈ నా కొడుకు చూసింది నువ్వు అరే కానీ మీ ఇద్దరు చూశారు కదా నన్ను ఎంత నొక్కి పెట్టాడు అని చెప్పని వీడికి మాత్రం పడ.